ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏ పేరు పెడితే బాగుంటుంది అని ఆలోచిస్తుంటే రామోజీరావు గారు పరిశోధన చేసి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి పేరు బాగుంటుందని చెప్తే అందరి అభిప్రాయం తీసుకుని అమరావతి మన రాజధాని పేరని పెట్టుకున్నాం. రామోజీరావు గురించి గతంలో చంద్రబాబు గారు చెప్పిన మాటలు ఇవి. ఇప్పుడు ఆ వీడియోను తెలుగుదేశం పార్టీ ట్వీట్ చేసింది. రెండు వేల పదిహేడులో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు ఈ విషయాన్ని తెలిపారు. అమరావతి పేరు వినగానే అమృతంగా ఉంటుంది. నేను ఏ పేరు పెట్టాలని ఆలోచించాను. చాలామంది రకరకాల పేర్లు చెప్పారు. ఆ రోజు రామోజీరావు రీసెర్చ్ చేసి ఎప్పుడూ నేను మర్చిపోలేను. ఎవరైనా ఒక మంచి దారి చూపిస్తే, ఒక సూచన చేస్తే అది శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. రామోజీరావు అమరావతి పేరుని పరిశీలించండి, పేరు బాగుంటుందని చెప్పారు. అందరినీ అడిగాను, సలహాలు తీసుకున్నాను. ఆ పేరు చెప్పగానే నూటికి నూరు శాతం అమరావతి పేరు బ్రహ్మాండంగా ఉందని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు అంటూ చంద్రబాబు ఈ విషయాన్ని స్వయంగా ఓ సభలో చెప్పారు. ఇప్పుడు రామోజీరావు గారి మరణంతో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఢిల్లీలో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు పార్టీ ఎంపీలు, నేతలతో కలిసి రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. చంద్రబాబు, టీడీపీ ఎంపీలు, నేతలు ఢిల్లీ నుంచి హైదరాబాద్కు బయలుదేరారు. రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్లి రామోజీరావుకు నివాళులర్పించుకున్నారు. అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీలో కార్యక్రమాలను రద్దు చేసుకుని హైదరాబాద్కు వస్తున్నారు. ఆయన రామోజీరావుకి నివాళులర్పించనున్నారు. తెలుగు పత్రికా రంగంలో రామోజీరావు మకుటం లేని వెలుగునొందారన్నారు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. తెలుగులోనే కాదు, దేశ పత్రికా రంగంలోనే ఓ కొత్త ఒరవడిని సృష్టించి భావితరాల పత్రికా ప్రతినిధులకు మార్గదర్శిగా నిలిచారన్నారు. తెలుగు నుడికారానికి ఒక కొత్త కళను తెచ్చారని, జర్నలిజానికి కొత్త సాబును దిద్దారన్నారు. చిత్రసీమలో అదే తీరున సాగి ఉషోదయ కిరణాలను ప్రసరింపజేశారని, ప్రపంచంలోనే అతిపెద్ద స్టూడియోగా రామోజీ ఫిల్మ్ సిటీని తెలుగు నేలపై నెలకొల్పారన్నారు. ఏది చేసినా తనదైన బాణీ కల్పిస్తూ సాగిన రామోజీరావు ఇక లేరు అన్న వార్త ఆవేదన కలిగిస్తుందన్నారు. నందమూరి తారక రామారావుతో రామోజీ అనుబంధం ప్రత్యేకమైందన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.